ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన మనమందరము నిరుద్యోగ సమస్యతో బాధపడేవారి కొరకు ప్రార్థించుదామండి. ఈనాడు ప్రతి కుటుంబంలో జాబు కోసం ప్రయత్నించేవారు ఎంతోమంది ఉంటున్నారు కదా. దినదినము నిరుద్యోగులు పెరిగిపోతున్నారండి. దేవుడు అధికారుల మనసులు మార్చునట్లుగా అనేక రకాల జాబుల కొరకు నోటిఫికేషన్స్ త్వరలోనే విడుదల చేయునట్లుగా ప్రభు సహాయాన్ని అడుగుదాము. ప్రియ విశ్వాసి, నీ రక్త సంబంధుల కొరకు, నీ భర్త కొరకు, నీ భార్య కొరకు, నీ స్నేహితుల కొరకు, నీ కుమారుని కుమార్తె కొరకు, ఇలా ఎవరైతే మీ కుటుంబంలో, మీ బంధువులలో, మీ స్నేహితులలో, మీకు తెలిసిన వారిలో ఉద్యోగం లేక బాధపడుతున్నారో వారందరి కొరకు మనమందరము భారంతో ప్రార్థించుదాము. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, నీకే ఉద్యోగం లేక బాధపడుతున్నట్లయితే ప్రార్థించు. ఈ ప్రార్థనలో ఏకీభవించు. మన దేవుడు ప్రార్థనలు ఆలకించేవాడండి. సహాయం చేసే శక్తి కలిగిన వాడు కదా. ఆయన మాత్రమే మనందరి జీవితాలలో, మన కుటుంబాలలో అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాడండి. అంతటి శక్తి సామర్థ్యం మన దేవునికి ఉంది. ఈనాడు నీ జీవితంలో నీకు ఉద్యోగం రావడం అసాధ్యమైన కార్యంగా కనిపిస్తుందా? కష్టమైన పనిగా ఉందా? ఇక ఇది జరగదు, ఇది నెరవేరదు అని బాధపడుతున్నావా? మనుషులకు అసాధ్యమైనది దేవునికి మాత్రమే సాధ్యమని ఎరుగు. ప్రియ విశ్వాసి, ఆనాడు గొప్ప గొప్ప భక్తులు దేవునికి ప్రార్థించి దేవుని ద్వారా హెచ్చించబడ్డారండి. ఆయనకు మొరపెట్టి ఎంతగానో ఆశీర్వదించబడ్డారు. వారి స్థితిగతులను మొత్తం మార్చేశాడండి దేవుడు. అనేకులకు సహాయం చేసే స్థితిలో ఉంచాడు వారిని. ఆనాడు వారలా ఆశీర్వదించబడడానికి కారణం పట్టుదలతో, భారంతో ప్రార్థించారు. జవాబు వచ్చేంతవరకు దావీదు భక్తుడైతే దేవుని సన్నిధిని విడిచిపెట్టలేదండి. యాకోబు గారైతే రాత్రంతా పెనుగులాడుతూ వచ్చాడు. దేవా, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను వెళ్ళనీయనన్నాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మన ప్రార్థన కూడా ఇలాగే ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా ప్రార్థన పరలోకాన్ని కదిలించేదిగా ఉండాలి. దేవుని చెవులో చొచ్చుకుపోవాలి. ఏదో ఒక్కసారి అడిగి వదిలేస్తే మనకు జవాబు రాదండి. దాని కొరకు భారంతో, పట్టుదలతో పొందుకునే వరకు ప్రార్థిస్తూనే ఉండాలి. యెహోవా జ్ఞాపకకర్తలారా, ఆయనను విశ్రమింపనీయకుడి అని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థించుదాము, దేవునికి మొరపెడదాము. మొదట నీకు ఉద్యోగం రాకుండా చేసే పాపం నీలో ఏదైనా అడ్డుగా ఉందేమో, అయితే దానిని తొలగించుకుందాం. మన పాప స్థితిని ప్రియులారా, ఈనాడు మనం తెలిసి తెలియక ఏదో చేస్తాము. అది పాపమని మనకు తెలియదు, కానీ దేవుని దృష్టికి పాపమేమో. అయితే దానిని ఒప్పుకుందాము. ఒప్పుకొని విడిచిపెట్టి క్షమాపణ వేడుకొని అప్పుడు ప్రార్థించితే దేవుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడండి. ఆ దేవుడు కనికరం గలవాడు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు. కాబట్టి మన పాప స్థితినంతటినీ ఆ దేవుడు క్షమించి మన ప్రార్థనలకు తప్పకుండా జవాబునిస్తాడు. దయచేసి ఈ సమయాన నాతో అందరు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. దేవా, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడి మేమందరం మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి మనిషిని కృంగదీసేది నిరుద్యోగ సమస్య దేవా. అయ్యా, ఉద్యోగాలు లేని వారు, చేయడానికి పనులు దొరకక బాధపడేవారు, వ్యాపారం పెట్టుకునే స్తోమత లేక బాధపడేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ప్రతిరోజు ఉదయం అయిందంటే సర్టిఫికెట్స్, రెజ్యూమ్లు చేతుల్లో పట్టుకొని ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగేవారు ఎంతో మంది బిడ్డలుంటున్నారు దేవా. చేతిలో డబ్బులు లేక, రకరకాల స్థలాలకు తిరగలేక, ఎక్కడ ఎలాంటి జాబు రాక దుఃఖిస్తున్నారు దేవా. బిడ్డలు కన్నీటి పర్యాంతమవుతున్నారు తండ్రి. దయచేసి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, కనికరించండి దేవా. ఎంతో డబ్బు ఖర్చు పెట్టి కోచింగులు తీసుకుంటూ, డబ్బులు కట్టి హాస్టల్లో ఉంటూ, కష్టపడి చదువుతూ, కుటుంబానికి, పిల్లలకు, భర్తకు, భార్యకు, తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని ఈ సమయాన కరుణించండి దేవా. అయ్యా, చేతిలో ఉన్న డబ్బులు ఖర్చయిపోయి డబ్బు లేక అప్పులు చేస్తూ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు దేవా. ప్రభుత్వం నుండి సరైన సహకారం లేక బిడ్డలు ఎంతగానో బాధపడుతున్నారు దేవా. ఎంతో మంది ప్రైవేటు జాబులు చెయ్యలేక, గవర్నమెంట్ ఉద్యోగాలను పొందుకోలేక, వివాహాలు చేసుకోకుండా బాధపడే యవ్వనస్తులు, కన్నీరు కార్చేవారు, రోదించేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, ఫిజికల్గా, మెంటల్గా, ఫినాన్షియల్గా, ఎమోషనల్గా చాలా డిస్టర్బ్ అవుతున్నారు తండ్రి బిడ్డలు. నెల నెల హాస్టల్ బిల్లులు కడుతూ, సంవత్సరాల తడబడి బిడ్డలు హాస్టల్లో ఉంటూ, జాబు ప్రయత్నాలు చేసుకుంటూ, బుక్స్ కొనడానికి కూడా డబ్బులు లేక బాధపడేవారుంటున్నారు దేవా. సొంత వారిని వదిలేసి ఎన్నో సంవత్సరాల నుండి, నెలల నుండి ఉద్యోగం కోసం ప్రయత్నించే బిడ్డలుంటున్నారు దేవా. అయ్యా, గవర్నమెంట్ జాబుల కొరకు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ప్రిపేర్ అవుతున్న బిడ్డలుంటున్నారు దేవా. రకరకాల ఇంటర్వ్యూలకు తిరుగుతున్నారు తండ్రి, అన్ని పరీక్షలు రాస్తున్నారు దేవా. అయ్యా, ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా నాయనా బిడ్డలు ఉద్యోగాలు పొందుకోలేక బాధపడుతున్నారు దేవా. అయ్యా, ఈనాడు క్వాలిఫై అవ్వక, మంచి మార్కులు రాక చదివిన సిలబస్ పరీక్షల్లో రాక నరకాన్ని అనుభవిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా, దుఃఖిస్తున్నారు దేవా. అయ్యా, నీరసించిపోతున్నారు, అలసిపోయిన వారిగా ఉంటున్నారు, ఆశలు కోల్పోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు లక్ష లక్షలు పెట్టి ప్రిపేర్ అయ్యే బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డల అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన జాబులను అనుగ్రహించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది నీకింకా ఉద్యోగం రాలేదా, నువ్వింకా జాబులో జాయిన్ అవ్వలేదా, ఈసారి కూడా సెలెక్ట్ కాలేదా, క్వాలిఫై అవ్వలేదా, ఇక నీకు జాబు రాదులే, నీకిక ఉద్యోగం దొరకదులే అని చూసేవారంతా నానా రకాలుగా వారి మాటల చేత బాధిస్తుంటే ఆ బాధను తట్టుకోలేక, ఉద్యోగాలు పొందుకోలేక ఆత్మహత్యలు చేసుకునే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. దయచేసి నీ బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. వారి బాధల్ని మీరు చూడండి దేవా. వారి మూలుగులను మీరు వినండి తండ్రి. వారి ఆవేదనను అర్థం చేసుకుని మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బంగారాలు తాకట్టు పెట్టి వడ్డీలకు అప్పులు తెచ్చుకొని కోచింగులకు కట్టుకుంటూ బుక్స్ కొనుక్కుంటూ హాస్టల్ బిల్లులు కడుతూ చదువుతున్నారు దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు తండ్రి. వడ్డీలు కట్టలేని స్థితిలో ఉంటున్నారు. అప్పులు ఎక్కువవుతున్నాయి, వడ్డీలు పెరిగిపోతున్నాయి. ఇంకా ఉద్యోగం మాత్రం రాక బాధపడే బిడ్డలుంటున్నారు. అయ్యా, అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. నోటిఫికేషన్ సకాలంలో వేసేలాగున సహాయం చెయ్యండి దేవా. నిరుద్యోగుల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలలో గొప్ప ధైర్యాన్ని నింపండి. వారితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, కుటుంబాన్ని పోషించాలన్నా, పిల్లల్ని చదివించాలన్నా, కుటుంబ అక్కరలు తీర్చాలన్నా, అనారోగ్యం వస్తే నయం చేయించుకోవాలన్నా దేవా, ఇలా ప్రతి పనికి ఉద్యోగం, సంపాదన చాలా అవసరం కదా ప్రవ్వా. దయచేసి బిడ్డల్ని కనికరించండి దేవా. నీ బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, నీ పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు సొంత తల్లిదండ్రులు వారి బిడ్డలకు ఉద్యోగం రాకపోతే ఎంతో బాధపడే వారిగా ఉంటున్నారు. అలాగే పరమ తండ్రివైన మీరు నీ బిడ్డలు కన్నీరు కారిస్తే చూసే దేవుడో కాదు, సహించే దేవుడో కాదు, తప్పకుండా నీ బిడ్డల పట్ల న్యాయం చేసే దేవుడు, వారి పట్ల అద్భుతాలను జరిగించే తండ్రివి దేవా, జాలి చూపే దేవుడో తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలకు ఉద్యోగం చాలా అవసరం దేవా. దయచేసి మీరే వారికి సహాయం చెయ్యండి. ఈ సమయాన దేవా మీకే మొరపెడుతున్నామయ్యా. ఉపవాసంతో ప్రార్థించే బిడ్డలుంటున్నారు, కన్నీటితో వేడుకునే వారుంటున్నారు, భారంతో చింతతో మూలుగుతో మొరపెట్టే బిడ్డలుంటున్నారు. దయచేసి ఈ సమయాన నీ బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని మీ దూతల ద్వారా పంపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వయస్సు పెరిగిపోతూ, వివాహాలు ఆలస్యమవుతూ, ఉద్యోగం ఇగొస్తదా ఇగొస్తదా అని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసే బిడ్డలుంటున్నారు దేవా.
వివాహ సంబంధానికి వెళితే నువ్వేం ఉద్యోగం చేస్తున్నావు, ఏం పని చేస్తున్నావు, ఏం వ్యాపారం చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావని బిడ్డలను నానా రకాల ప్రశ్నలతో బాధిస్తున్నారు దేవా. అయ్యా, దయచేసి సంబంధాలు కుదరక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పెళ్లిళ్ళు ఆగిపోయి బాధపడే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి. అయ్యా, ఈనాడు దేవా రకరకాలుగా బాధపడే నిరుద్యోగులు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఒక్క ఉద్యోగం కోసం వారి జీవితంలో అన్నీ ఆలస్యమవుతున్నాయి దేవా, ఎంతో నష్టపోతున్నారు తండ్రి. దయచేసి మీరు వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎప్పుడూ చదువుతూనే ఉంటావా? నీకు ఉద్యోగం వచ్చేది ఎప్పుడు? నీకు పెళ్లి జరిగేదెప్పుడు? పిల్లలు పుట్టేదెప్పుడు? ఇక నువ్వు బ్రహ్మచారిలానే ఉంటావేమో అని వారి ఇష్టానుసారంగా మాట్లాడే వారి నోటి మాటల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, గొప్ప గొప్ప చదువులు చదివిన వారంతా ఉద్యోగాలు దొరకక కూలి పనులు చేసుకుంటున్నారు దేవా. అయ్యా, బిడ్డలు ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వాన్ని, అధికారులను ఎంతో మంది నిరుద్యోగులు బ్రతిమిలాడుతున్నారు దేవా. వారికి న్యాయం జరిగించండి తండ్రి. అధికారులు స్పందించేలాగున సహాయం చెయ్యండి. వారికి మంచి మనసునివ్వండి. నిరుద్యోగుల బాధలను అర్థం చేసుకునే హృదయాన్ని అధికారులకు ఇవ్వమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ప్రజలు చదువులు ముగించుకొని వస్తున్నారు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న బిడ్డలు అధికంగా ఉంటున్నారు దేవా. కరువులో జీవించే బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. ఈ సమయాన దేవా బిడ్డలు మీ మీదనే ఆశ కలిగి ఉంటుండగా వారి ఆశను మీరు తీర్చండి. వారి నిరుద్యోగ సమస్యను దూరపరచండి. హృదయ వాంఛలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలకు ఉద్యోగం రాకుండా ఆపే పాపాలను, శాపాలను యేసునామంలో కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. ప్రతి బిడ్డ కూడా వారి పాప స్థితిని ఒప్పుకొని మీకు ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు దేవా మా జీవితాలలో ఉండే శాపాలనన్నింటినీ కూడా, మా కుటుంబాలలో ఉండే దోషాలనన్నింటినీ కూడా మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగం రాకుండా ఆపే అపవిత్రాత్మలను మీరు దూరపరచండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఉద్యోగం రాలేదని కృంగిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మీపై ఆధారపడి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. పట్టుదలతో ప్రార్థించే హృదయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మాత్రమే ఆశ్చర్య కార్యం జరిగిస్తారని ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డలందరి ఆశలను మీరు తీర్చండి దేవా. కృప చూపించండి దేవా, దయ చూపించండి. సమస్తము బాగుగా చేసే దేవుడో తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ఏడుస్తూ కన్నీటితో రోదిస్తున్నారో, మీకు మొరపెడుతున్నారో అట్టి వారందరి జీవితాలలో మీరే అద్భుత కార్యాన్ని జరిగించమని, శ్రేష్టమైన ఉద్యోగాన్ని వారికి అనుగ్రహించమని, వారి స్థితిగతులనన్నింటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబంలో సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా ఉద్యోగాలు లేక భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతున్నవి దేవా. దయచేసి ఆ విషయంలో కూడా మీరు సహాయం చెయ్యండి దేవా. అత్తామామలు కూడా కోడలని అల్లులని నువ్వేం తెచ్చావు, నువ్వేం సంపాదిస్తున్నావు, నీకేం చేత కాదు అని నానా రకాలుగా మాట్లాడుతుంటే బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు దేవా. దయచేసి ప్రవ్వా, ప్రతి బిడ్డ బాధను ఈ సమయాన్ని మీరు దృష్టించండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించే దేవుడు కేవలం మీరే ప్రవ్వా. దయచేసి నీ బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఆనాడు దేవా భక్తులైన వారిని మీరు ఎంతో హెచ్చించారు కదా తండ్రి. అయ్యా, గొర్రెల దొడ్డిలో ఉండే దావీదును సింహాసనం ఎక్కించారు దేవా. యోసేపును చెరసాలలో ఉండి బాధలను అనుభవిస్తున్న యోసేపును ప్రధానమంత్రిని చేశారు దేవా. అయ్యా, ఎస్తేరును మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా రాణిని చేశారు తండ్రి. రూతును మీరు జ్ఞాపకం చేసుకొని తన స్థితినంతటినీ మార్చారు దేవా. అయ్యా, ఈ విధంగా చెబుతూ పోతే బైబిల్ గ్రంథంలో ఎంతో మంది భక్తుల జీవితాలలో మీరు అద్భుతాలను చేశారు, వారిని ఎంతగానో హెచ్చించినారు. ఈ సమయాన్న దేవా నీ బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి పట్ల కూడా మీరు మేలు చెయ్యండి దేవా. బిడ్డల ఎడల అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవైన మీ వైపు చూస్తున్నాం తండ్రి. నమ్మకస్తుడవైన మీ వైపు చూస్తున్నాం దేవా. అయ్యా, మీరు మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి. అయ్యా, మీ వాక్కును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు నిరుత్సాహపడకుండా కృంగిపోకుండా జాబు వచ్చేంత వరకు కూడా ప్రయత్నిస్తూనే ఉండే కృపను వారికి అనుగ్రహించండి దేవా. అట్టి మనసును వారికి దయచేయండి ప్రవ్వా. ప్రతి దినము మీకు ప్రార్థిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ వారి ప్రయత్నాలు చేసేవారిగా సిద్ధపరచండి. బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి. ప్రతి బిడ్డ కూడా మీకు ప్రార్థించి ప్రయత్నించే మనసును కలిగి ఉండేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తూ దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఇంకా బిడ్డల హృదయంలో ఎలాంటి బాధలైతే ఉన్నాయో, ఏ సమస్యలతో వారు కృంగిపోతున్నారో, ఏ పరిస్థితిని బట్టి కన్నీరు కారుస్తున్నారో సమస్తము మీరే వారి ఎడల దూరపరచమని ప్రార్థిస్తూ నీ బిడ్డలందరికీ గొప్ప సంతోషాన్ని దయచేయమని, అయ్యా కష్టాల నుండి, శ్రమల నుండి, బాధల నుండి బిడ్డల్ని రక్షించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవాది దేవుడు తప్పకుండా మన ప్రార్థనలకు జవాబునిస్తాడు. నువ్వు ప్రార్థిస్తూనే ఉండు, పట్టుదలతో మొరపెట్టు, ఉపవాసంతో భారంతో కన్నీరు కార్చు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడండి. విశ్వసించు, నమ్మకముంచు. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నేను అడిగింది ఇస్తాడు, నా దేవుడు నాకు గొప్ప జాబునిస్తాడు అన్న నిరీక్షణ, విశ్వాసం కలిగి నువ్వు ముందుకు సాగితే విజయం నీదే.